ఏసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. ఏసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. వెతలు తీరును కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం. వెతలు తీరును కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం. యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. యేసునామమే మధురం.
ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, నేటి వాక్య ధ్యానము కొరకు ప్రార్థన చేద్దాం. కొరింథీ రెండవ పత్రిక మనము ధ్యానము ప్రారంభించనై ఉన్నాం. ప్రార్థించుకుందాం. గత మొదటి పత్రిక ముప్పై ఎనిమిది దినాలు ధ్యానించాం. ఈ రెండవ పత్రిక ధ్యానానికి సహకారులు కావాలా? ప్రార్థింపమనవి. మమ్మలను మిక్కిలిగా ప్రేమిస్తున్న మా పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ ఘన నామమునకు వందనాలు, స్తోత్రాలు. నేటి వాక్య ధ్యానము ద్వారా మాతో మాట్లాడండి. కొరింథీయులకు పౌలు గారు వ్రాసిన రెండవ లేఖ ధ్యానాలు మాకు దీవెనకరంగా ఇవ్వండి. యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో పాత నిబంధన, క్రొత్త నిబంధన రెండు ప్రధాన భాగాలున్నవి. పాత నిబంధన గ్రంథంలో ముప్పై తొమ్మిది పుస్తకాలు ఉన్నవి. క్రొత్త నిబంధనలో ఇరవై ఏడు పుస్తకాలు ఉన్నవి. మొత్తం కలిపి అరవై ఆరు పుస్తకాలు. ఇది బైబిల్ అని పిలువబడింది. ఇది పరిశుద్ధ బైబిల్ గ్రంథం దేవుని యొక్క ఆత్మ రచనగా మనం దీన్ని భావిస్తాము.
పాత నిబంధన గ్రంథం, క్రొత్త నిబంధన గ్రంథం, ఈ రెండూ కూడాను సంపూర్ణమైన దైవ చిత్తాన్ని మానవులకు తెలియచేశాయి. పాత నిబంధనలో క్రీస్తు యొక్క నీడ, క్రొత్త నిబంధనలో క్రీస్తు యొక్క ప్రత్యక్షత ప్రధానంగా చూస్తాము. పాత నిబంధనలో నిగూఢమైన మర్మంగా క్రీస్తు యొక్క సంఘం, క్రొత్త నిబంధనలో బయలుపడిన క్రీస్తు సంఘం మనకు కనిపిస్తుంది. ఒక మాట చెప్పి ముందుకెడతా. పాత నిబంధన గ్రంథాన్ని ఇటు అటుగా ఇటు అటుగా అర్థం చేసుకోండి. ఇటు అటుగా ముస్లిమ్స్, జ్యూస్ కొన్ని వ్యత్యాసాలతో వారు వారి గ్రంథాలుగా చెప్పుకుంటారు. వారి గ్రంథాల్లో కూడా వాటి యొక్క మూలాలు ఉన్నట్టుగా చెబుతారు. పాత నిబంధన యొక్క ఖచ్చితమైన కొనసాగింపు క్రొత్త నిబంధన అనేది పాత నిబంధన లేఖనాలు స్థిరపరిచాయి. అదే క్రైస్తవులు దేవుని యొక్క పుస్తకంగా దీన్ని భావిస్తారు. ఇందులో క్రొత్త నిబంధనలో మనం ఇరవై ఏడు పుస్తకాల్లోనూ మొదటి నాలుగు సువార్తలుగా చూస్తాము. యేసుక్రీస్తు ప్రభువు ఆరోహణం కాకపూర్వం నరావతారైనప్పటి నుండి ఉన్న వివరణ ఉన్నది. యేసుక్రీస్తు ప్రభువు ఆరోహణుడు అయిన తరువాత సంఘాలు ఎట్లా ఏర్పడ్డాయో అపోస్తుల కార్యాలు తెలియజేస్తున్నాయి. ఒక మాటలో చెప్పాలంటే అపోస్తుల కార్యముల గ్రంథంలో ఆ తరువాత వచ్చేటువంటి పౌలు వ్రాసిన ఉత్తరాలు చెందిన పట్టణాలు, పేతురు పరిచర్యకు చెందిన పట్టణాలు అన్ని అపోస్తుల కార్యములో తగిన ఖాతా కలిగి ఉన్నాయి, తగిన ధృవము కలిగి ఉన్నాయి. ప్రకటనతో క్రొత్త నిబంధన ముగుస్తుంది. ఓవరాల్గా పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని కనుక మనం చూస్తే రక్షకుడు, రక్షణ మానవుని పాపము నుండి దేవుని విమోచన పథకంగా బైబిల్ అర్థమవుతోంది. మానవుని మానవుని పాపము నుండి విమోచించుటకు దేవునికి కలిగిన అమోఘమైనటువంటి పథకం బైబిల్ సవివరంగా వర్ణించింది. అందులో భాగంగా క్రొత్త నిబంధనలో పరిశుద్ధుడైన పౌలు కొరింథీ సంఘానికి రెండు లేఖలు వ్రాశాడు. మొదటి లేఖ, రెండవ లేఖ. క్రీస్తు పూర్వము యాభై ఏడు అరవై సంవత్సరాల్లో మొదటి లేఖ, రెండవ లేఖ నాలుగు నుండి ఆరు మాసాల వ్యత్యాసంతో పౌలు వ్రాశాడు. మనం మొదటి లేఖలోని పదహారు అధ్యాయాలు కూడా ముప్పై ఎనిమిది దినాల్లో ధ్యానం చేసుకున్నాము. రెండవ లేఖ మనము ధ్యానించటానికి ముందుగా దాని వివరణ చెప్పే ముందు కొరింథీ సంఘం ఏర్పడిన కొరింథీ పట్టణం గురించి కొన్ని మాటలు మీకు చెప్పాలి. కొరింథీ పట్టణము ఉత్తర దక్షిణ గ్రీసు ఉత్తర దక్షిణ గ్రీసునకు మధ్యలో ఉన్నటువంటి ఒక వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ ఏరియాలో ఏర్పడినటువంటి ఒక భూభాగం. దీని ఈ భూభాగంలో రెండు వేల అడుగుల ఎత్తులో ఒక ఎత్తైన కోట పర్వతం మీద ఏర్పరచబడి, ఇది రెండు ప్రధాన రేవుల మధ్య, కేంక్రేయ అనేటువంటి రేవు, లికీయము అనేటువంటి రేవులకు మధ్య ఉన్న భూభాగంలో ఈ కే ఈ కొరింథీ పట్టణం లొకేట్ అయింది. క్రీస్తు పూర్వము నూట నలభై ఆరవ సంవత్సరంలో ఈ పట్టణాన్ని రోమా సైన్యాధిపతి అయిన మిన్నోనియసు అనేవాడు సర్వనాశనం చేశాడు. క్రీస్తు పూర్వం నలభై ఆరులో అనగా మిన్నోనియసు తర్వాత వంద సంవత్సరాలకు ఈ నిర్జలమైన శిథిలమైన ఈ పట్టణాన్ని రోమా చక్రవర్తి జూలియస్ సీజర్ కైసరు మరలా కట్టించి ప్రధాన ప్రవాస స్థలంగా దీన్ని మార్చాడు. ఈ కొరింథీ పట్టణం భూ సంబంధం భూసంధి పైన కట్టబడింది. రెండు రేవులు రెండు రేవులు చూడండి. ఉత్తర దక్షిణ గ్రీసు దేశాల మధ్య జరుగుతున్నటువంటి వ్యాపారానికి మధ్యస్థానంగా కొరింథీ పత్రిక కొరింథీ పట్టణం ఉన్నది. ఈజియన్ సముద్రములో ఎక్కువగా సంభవించే ప్రమాదాల రీత్యా ఈ రెండు రేవులకు వాడలు వచ్చి నిలిచిపోయేవి. అటు వాడలు ఇటు, ఇటు వాడలు అటు వెళ్ళటానికి అనుకూలమైన భూసంధి మార్గాన్ని వీరు ఏర్పరచుకున్నారు కొరింథియన్స్. కనుక ఆ ఓడను మార్గము మళ్లించి సముద్రము మీదకు వెళ్ళే మార్గం మీదగా కాకుండా ఒక స్పెషల్ కెనాల్ ద్వారా, ఒక కాలువ వంటి లోతైనటువంటి వెడల్పైనటువంటి నీటి ప్రవాహాన్ని వారు భూమిపై ఒక కెనాల్ ఏర్పాటు చేసి దాని ద్వారా ఈ ఓడలు ఇటు నుండి అటు, అటు నుండి ఇటు ట్రాన్స్పోర్ట్ చేసేవాళ్ళు. దానికి కొంత స్పెషల్ సుంకం వాళ్ళు వసూలు చేసుకునేవాళ్ళు. ఆ కారణం చేత అది ఒక రిచ్ సిటీగా అది ఎదిగిపోయింది. ఆ తర్వాత ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి బి ఈ భూసంధి మీద ఏర్పరచబడినటువంటి ఆ కెనాల్లో పోటీలు జరిగాయి. ఆ పోటీలు చూడటానికి అన్ని ప్రాంతాల నుండి ప్రజలు అక్కడికి రావటం చేత అది చాలా విస్తృతమైన వ్యాపార కూడలిగా ఎదిగిపోయింది. ఆ పట్టణంలో కామదేవతా విగ్రహం ఉంది. ఎప్పుడైతే మెట్రోపాలిటన్ ఆ కల్చర్ అక్కడికి వచ్చిందో అక్కడ శృంగారానికి విస్తృతమైనటువంటి అవకాశాలు ఏర్పరచబడ్డాయి. ఆ నేపథ్యంలో కొరింథీ పట్టణం ఒక అసహ్యకరమైన ప్రవర్తనకు ఆలంబన కలిగిన దేశంగా, పట్టణంగా అది తయారైంది. కామదేవత ఆచారము అనుసరించుట ఆ పట్టణస్థులు చేసిన కారణంగా అసహ్య ప్రవర్తనకు కొరింథీయులు లోక ప్రవ లోకమున ప్రసిద్ధిగాంచిన వారుగా ఉన్నారు. వారు అవ్యాచమైన దుర్నీతిని అనుసరించి హోమోసెక్షువల్స్గా, లెస్బియన్స్గా నడుచుకున్నందున కొరింథీ నీతి అనేటువంటి పరిహాస పదం వాడుకలోకి వచ్చింది, వాడుకలోనికి వచ్చింది. కనుక ఈ పట్టణమున వ్యాపార కూడలి వృద్ధి చెందుట చేత విద్యా సంస్థలు బహుగా వృద్ధి చెంది విద్యావంతులు పెరిగారు. అందువలన అక్కడ లిటరేచర్ అత్యధికంగా ఉత్పన్నమైందనేది చెబుతూ వచ్చారు. ఈ కొరింథీ పట్టణం చాలా దౌర్భాగ్యమైనటువంటి పట్టణంగా పేరుగాంచినప్పుడు పౌలు గారు అక్కడ సంఘాన్ని కట్టాడు.
వారికి లేఖలు వ్రాసినప్పుడు మొదటి లేఖలో నేను గతంలోనే మీకు ఇలా రాశాను అనేటువంటి మాట ఐదవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో రాశాడు. ఆ కారణం చేత అంతకుముందే మరొక ఉత్తరం రాసి ఉండి ఉండవచ్చు పౌలు గారని భావిస్తారు. కొరింథీయులను వేశ్యా సాంగత్యము జారుల సాంగత్యం చేయొద్దని నా మొదటి పత్రికలో వ్రాశాను అని వ్రాయటం ద్వారా మనం ఇప్పుడు మొదటి పత్రికగా భావించేది ఒకవేళ రెండు పత్రిక అయ్యుండొచ్చు అని ఒక నానుడున్నది. తర్వాత రెండవ పత్రికలో చివరి మూడు అధ్యాయాలు మనకు మొదటి పది అధ్యాయాలకు వ్యత్యాసంగా కనిపిస్తాయి రచనలో. అందుకనే అది నాలుగవ పత్రిక అయి ఉండొచ్చు, రెండింటిని కలిపేసే ఇట్లా చేశారు అని కూడా ఒక ఆలోచన ఉన్నది. పరిశుద్ధుడైనటువంటి పౌలు గారు ఈ యొక్క పట్టణానికి ఉత్తరాన్ని వ్రాయించినప్పుడు మొట్టమొదట వారు పౌలు గారు తన యొక్క శిష్యులైనటువంటి తిమోతిని ఎరస్తును మాసిదోనియాకు పంపించాడని అపోస్తల కార్యములు పంతొమ్మిది ఇరవై రెండులో వ్రాయబడింది. మాసిదోనియా నుండి వాళ్ళు కొరింథు సంఘాన్ని దర్శించి ఉంటారు అనేటువంటి ఒక అవగాహన ఉన్నది ఆ కాలమున. తర్వాత తీతుకుని పిలిచి కొరింథుకు పంపించాడు. తీతుకు నువ్వు పంపించినప్పుడు ఈ రెండవ పత్రిక అతని ద్వారానే వారికి చేరినట్టుగా భావిస్తారు. పేద క్రైస్తవుల కొరకు పౌలు కానుకలు అడిగిన దాన్ని విమర్శగా కొరింథులో కొందరు లేవనెత్తినందున వారికి బుద్ధి చెప్పుటకు రెండవ పత్రిక పౌలు గారు ఏం చేసి వ్రాశాడు? తిరస్కారంగా ఉన్నారు కొరింథియన్స్ అని తెలిసినప్పుడు వారిని గద్దిస్తూ సరిచేస్తూ రాసిన పత్రికగా చెబుతారు. తర్వాత ఈ పత్రికలో మూడో అధ్యాయం నుండి మనం ఎనిమిదో అధ్యాయం వరకు కూడా ప్రధానంగా పరిచర్యను గూర్చినటువంటి అనేకమైనటువంటి విధానాలు మనకు కనిపిస్తాయి. పదమూడు రకాలుగా పరిచర్య యొక్క గొప్పతనాన్ని పౌలు రాసినటువంటి లేఖనాల ఆధారంగా డేక్స్ వర్ణించాడు. Character of Paul's ministry, truthful ministry, honest ministry, unselfish ministry, ministry of power, confident ministry, ministry of eternal things, entreating ministry, Compassionate ministry, separated ministry, clean ministry, human ministry. కనుక ఇవి మనం తెలుగులో చూస్తే స్వచ్ఛమైనటువంటి పరిచర్య, నిస్వార్థమైనటువంటి పరిచర్య, శక్తితో కూడిన పరిచర్య, దృఢమైనటువంటి పరిచర్య, పరస పరలోక సంబంధ విషయాల విషయంలో పరిచర్య, కనికరముతో కూడిన పరిచర్య, ప్రత్యేకించబడిన పరిచర్య, పరిశుభ్రమైన పరిచర్య, శుద్ధమైన పరిచర్య, మనుషులలో పరిచర్య, మనుషుల మధ్య పరిచర్య. ఇలా భిన్నమైన పరిచర్యలను గూర్చి పౌలు గారు ఐదు ఆరు అధ్యాయాల్లో వరుస పెట్టి వ్రాస్తూ వచ్చాడు. తర్వాత పౌలు ప్రధానంగా కానుకలను గూర్చినటువంటి ప్రస్తావన చాలా స్పష్టంగా కొరింథీలో మాసిదోనియా దేశస్థులను ఒక గొప్ప వరము పొందినటువంటి వారిగా అభివర్ణిస్తూ వారికి హెచ్చరికగా చెప్పాడు. అప్పటికే అఖయ సిద్ధపడి ఉన్నట్లుగా వారికి వ్రాశాడు మొదటి పత్రికలో. మాసిదోనియా దేశస్థులు ఎంతగా దేవుని సేవకు సహకారులుగా నిలిచారో పౌలు కొరింథీయులకు తెలియచేశాడు. తర్వాత మొదటి పత్రికకు కొందరు స్పందించి పశ్చాత్తాపపడినటువంటి వారు కూడా ఉన్నారు కొరింథీ సంఘంలో. వాళ్ళని మొదటి రెండు అధ్యాయాల్లో ఆదరించేటువంటి మాటల చేత ఆయన కొన్ని మాటలు వ్రాశాడు. చందా విషయమైన ప్రోత్సాహకాలు, హెచ్చరికలు ప్రధానంగా దీనిలో తెలిపాడు. పేద విశ్వాసుల పట్ల కొరింథీ సంఘానికి ఉన్న బాధ్యతను గూర్చి సవివరంగా రాశాడు. అవిధేయతను గూర్చిన హెచ్చరికలు చాలా స్పష్టంగా తెలియచేశాడు. ఈ విధంగా మనం చూచినట్లయితే కొరింథీలో వ్యతిరేకించి తీవ్రంగా వ్యతిరేకించిన వారికి తీవ్రమైనటువంటి ఒక హెచ్చరిక ఇందులో మనకు కనిపిస్తుంది. కొరింథీయుల యొక్క దుష్ట ప్రవర్తనను ఖండిస్తూ ఈ యొక్క లేఖను వ్రాశాడు. ఈ కొరింథీ రెండవ పత్రిక పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నలభై ఏడవ పుస్తకము, క్రొత్త నిబంధన గ్రంథములో ఎనిమిదవ పుస్తకం, పదమూడు అధ్యాయాలు, రెండు వందల యాభై ఏడు వచనాలు, పదమూడు అధ్యాయములు, రెండు వందల యాభై ఏడు వచనములు, ఆరు వేల తొంభై రెండు పదములు, ఆరు వేల తొంభై రెండు పదములు, రెండు ఇరవై తొమ్మిది ప్రశ్నలు, రెండు వందల నలభై తొమ్మిది నెరవేరిన ప్రవచనపు వచనములు ఇందులో కనిపిస్తాయి. ఇరవై తొమ్మిది ప్రశ్నలు, రెండు వందల నలభై తొమ్మిది నెరవేరిన ప్రవచనాల యొక్క వచనాలు కనిపిస్తాయి. ఆరు రెండు వందల యాభై ఏడు వచనాలు ఈ యొక్క గ్రంథంలో మనకు స్పష్టంగా ఉన్నాయి. ఈ యొక్క గ్రంథాన్ని మనము వరుస క్రమంలో ధ్యానము చేయుట ప్రారంభిద్దాం. దయచేసి మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరిచి కొరింథీయులకు పరిశుద్ధుడైన పౌలు గారు వ్రాసినటువంటి రెండవ లేఖ మనము మొదటి అధ్యాయము మొదలుపెట్టి కొద్ది నిమిషములో దేవుని యొక్క వాక్యమును ధ్యానము చేద్దాము. దేవుని చిత్తము వలన క్రీస్తు యేసు యొక్క అపోస్తులుడైన పౌలును మన సహోదరుడైన తిమోతియును కొరింథులో ఉన్న దేవుని సంఘమునకు అఖయ ఎందంతట ఉన్న పరిశుద్ధులందరికీ శుభమని చెప్పి వ్రాయినది మన తండ్రి అయిన దేవుని నుండి ప్రభు అయిన క్రీస్తు యేసు నుండి కృపయు సమాధానమును మీకు కలుగునుగాక. పౌలు గారి యొక్క రచనలు ఎప్పుడూ కూడాను గ్రీటింగ్స్తో మొదలవుతాయి, బ్లెస్సింగ్స్తో ముగించబడతాయి. గ్రీటింగ్స్తో మొదలవుతాయి, బ్లెస్సింగ్తో ముగించబడతాయి, బెనడిక్షన్తో ముగించబడతాయి. ఇది ఆయన శైలి. తనను గురించి తానేమని జ్ఞాపకం చేసుకుంటున్నాడు? దేవుని చిత్తము వలన క్రీస్తు యేసు యొక్క అపోస్తలుడైన పౌలు. మొదటి పత్రికలో కూడా ఇట్లాగే అన్నాడు, దేవుని చిత్తము వలన క్రీస్తు యేసు యొక్క అపోస్తలుడుగా ఉండుటకు పిలువబడిన పౌలు. పౌలు తనను గూర్చి ఐడెంటిటీ ఏం చెప్పుకున్నాడంటే, called by God, called by God, apostle of Jesus Christ by the will of God. Called by God, by the will of God and the apostle of Jesus Christ. యేసుక్రీస్తు యొక్క అపోస్తలుడును దేవుని చిత్తము చొప్పున పిలువబడిన వాడును అయినటువంటి అపోస్తలుడునైనటువంటి పౌలును అంటున్నాడు. What do you say about your identity today? దేవుని చిత్తము వలన క్రీస్తు యేసు యొక్క దాసునుగా ఉండుటకు పిలువబడిన శాంతి సాగరను నేను అని చెప్పుకోవాలి.
కనుక I'm called for his mission and ministry as a servant of God, as a servant of God, as the servant of Jesus Christ. యేసుక్రీస్తు యొక్క దాసుడుగా ఉండుట కొరకు దేవుని చిత్తము వలన పిలువబడినటువంటి వాడను. Then what is your identity in Christ? క్రీస్తు యేసునందు నీ ఐడెంటిటీ నీవు జ్ఞాపకం చేసుకోవాలి. మాకు సిబికి ఈస్ట్ గోదావరి నుండి నూట పది మంది అన్ఎంప్లాయీస్ కౌన్సిలింగ్ నిమిత్తం అప్లై చేశారు. వాళ్ళకి తిరిగి మేము కాల్ లెటర్ పంపించి కౌన్సిలింగ్ కొరకు పిలిచినప్పుడు మా ఎలక్ట్రానిక్ ఆఫీస్ నుంచి ఒక సిరీస్ ఆఫ్ నెంబర్స్ క్రియేట్ చేసి వాళ్ళకి వెనక్కి పంపారు. ఆ ఐడి నెంబర్ ఎవరికైతే పోయిందో వాళ్ళు మాతో రిజిస్టర్ అయినట్టుగా, కన్ఫర్మ్ అయినట్టుగా మేము భావించాం. So they we have given them the identity of their name registered with us. మేము మా పరిచర్యలో ఆ అభ్యర్థి యొక్క పేరును మేము ఒక నెంబర్ ఇచ్చి రికగ్నిషన్ ఇచ్చిన. అలాగే మనము ప్రభువు చేత పిలువబడి ప్రభువు నిమిత్తము మనము గుర్తించబడినటువంటి వారముగా ఉన్నాము అనే విషయాన్ని మనము స్థిరపరుచుకుని ధృవీకరించుకోవాలా. We must know our calling and our mission. మనం మన పిలుపును గూర్చి, మనలను ప్రభువు పిలిచిన పనిని గూర్చిన అమోఘమైనటువంటి అవగాహన మన యొక్క జీవితంలో కావాలి. We must understand the eligibility and recognition of our self in Christ. క్రీస్తునందు మన గుర్తింపు మనం ఎరిగిన వారముగా ఉండాలి. మన సహోదరుడైన తిమోతి కొరింథీలో ఉన్న సంఘానికి, అఖయలో ఉన్న పరిశుద్ధులకు మేము కలిసి రాస్తున్న ఉత్తరం అని రాస్తున్నాడు. Independent ministry, inter dependent ministry. చాలామంది మేము ఒక్కడమే సేవ చేస్తాం అనుకుంటున్నారు. కానీ పౌలు గారు తిమోతిని తన యొక్క జాయింట్ వర్కర్గా ఆయన ఈ లేఖలో ఇంట్రడ్యూస్ చేస్తున్నాడు. సహోదరుడా, సహోదరి, దేవుని యొక్క వాక్యాన్ని వింటున్నటువంటి మీరు ఇంటర్ డిపెండెంట్ మినిస్ట్రీని అర్థం చేసుకోవాలి. సమ్ గ్రూప్ ఆఫ్ పీపుల్, ఒక గుంపుకు చెందిన దైవ సేవకుల సంయుక్త పరిచర్య పౌలు గారి పరిచర్యలో మనం గుర్తిస్తాము. పౌలు, ఆయనతో పాటు సైలస్, శీల, తిమోతి, టైటస్, తీతుకు మరియు ఇతర అనేకమైనటువంటి సేవకులు బృందముగా వారి పరిచర్యలు చేసినట్లుగా చూస్తాం మనం. కాబట్టి we must admit other servants of God into our mission and our vision. మన సేవలో, మన దర్శనములో ఇతర సేవకులు పాలిభాగస్తులై సమానముగా మనతో సేవ సేవ చేయువారిగా వారిని అనుమతించుట పౌలు యొక్క మిషనరీ జర్నీస్లో మనం గమనించగలుగుతాం. తండ్రి అయిన దేవుని నుండి ప్రభువైన యేసుక్రీస్తు నుండి కృప సమాధానం మీకు కలుగునుగాక. Salutation, it's like a greeting. వారికి అభివాదము చేస్తున్నాడు, అభివాదం చేస్తున్నాడు. యేసుక్రీస్తు ప్రభువు కూడాను ఆయన ప్రసంగం ప్రారంభించినప్పుడు కొండ మీద ప్రసంగం మీరు అబ్జర్వ్ చేయండి. He started with the beatitudes. ఆయన బ్లెస్సింగ్స్తో ప్రారంభించాడు, ధన్యతలతో ప్రారంభించాడు. కనుక ప్రతి ప్రసంగము ఒక శైలితో కూడినదై, ప్రతి ఉత్తరము ఒక శైలితో కూడినదై ఉన్నట్లుగా మనకు అర్థమవుతుంది. ఎవరికి వ్రాయబడుతుందో వారి పట్ల దేవుని నుండి కృప సమాధానం రెండు కలిగి ఉండేటట్లు వారు దీవించబడాలనే ఆకాంక్షతో ఈ ఉత్తరాన్ని ప్రారంభిస్తున్నారు. What is the attitude behind the writing of this letter? Grace to you and peace from God our Father and the Lord Jesus Christ. దేవుని నుండి కృపయు సమాధానము యేసుక్రీస్తు నుండి మీకు కలగాలి. తండ్రి అయిన దేవుని నుండి కుమారుడిని క్రీస్తు నుండి కృపా సమాధానాలు మీకు రావాలి, మీకు రావాలి. That should be the attitude of a servant of God towards the church. సంఘము పట్ల కృప సమాధానం పొందేటట్లుగా మనము అభిప్రాయమును దృఢముగా కలిగి ఉండాలని నేర్చుకోవాలి. నేను ఇక్కడ వాక్యాన్ని నిలుపుదల చేస్తున్నాను. రేపటి వాక్య ధ్యానములో మిగిలినటువంటి వచ్చిన మూడవ వచనము నుండి వాక్యాన్ని మనం ప్రారంభించుకుందాము. ఈ మాసంలో ఇప్పటికే మనం ఎనిమిది దినాలు వాక్యాన్ని ధ్యానించాం. రొటీన్ అండ్ రెగ్యులర్గా ఇచ్చే ఒక ఎపిసోడ్ తప్ప ఏడు దినాలు ఎపిసోడ్స్ లేవు.
సో ఈ నెల ఇంకా ముందుకు ఇరవై రెండు దినాలు వెళ్ళాలి. ఎపిసోడ్ సహకారులు లేకపోతే ఈ పరిచర్యలో షార్టేజ్ ఉంటుంది. ఇప్పటికే about two lakhs of rupees shortage ఉంది. ప్రార్థించమని మీకు నేను మనవి చేస్తున్నాను. ప్రార్థన చేద్దాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా తండ్రి, వందనాలు, స్తోత్రాలు. నేటి వాక్య ధ్యానము ద్వారా మమ్మలను దీవించారని నమ్ముతున్నాము. కొరింథీ పట్టణము గూర్చి, అందున్న పరిస్థితులను గూర్చి, అందు ఏర్పడిన సంఘానికి పౌలిచ్చిన మొదటి లేఖకు వారి యొక్క ప్రతిస్పందనపై రాసిన రెండవ లేఖను గూర్చి కూలంకుషంగా మాట్లాడాం. మీ బిడ్డలను ఈ వచనముల చేత స్థిరపరచండి. క్రీస్తు యేసు నుండి కృపా సమాధానం వీరికి కలుగునట్లు చేయము. ఎపిసోడ్ సహకారులను విస్తృత పరిధిని లేవనెత్తండి. యేసునామమున వేడుచున్నాము తండ్రి, ఆమెన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము సదాకాలమనందరికీ తోడైయుండునుగాక. ఆమెన్.